Congratulations once again. ఇప్పుడు ఈ సినిమా కథ అంటే మీరు ఇంటర్వ్యూలు ప్రీ రిలీజ్లో ఇంటర్వ్యూలో ఏది మాట్లాడలేకపోయారు, you could not disclose anything. ఇక్కడ ఇప్పుడు మాట్లాడచ్చు కాబట్టి డైరెక్టరు ఈ కథ చెప్పినప్పుడు సెకండ్ హాఫ్ ఇంత హెవీనెస్, ఆ క్యారెక్టరు నువ్వు చేయాల్సి ఉన్నప్పుడు అసలు how did you conceive yourself? ఆ క్యారెక్టర్లో నువ్వు ఎట్లా ఊహించుకోగలిగావు?
సార్ ఫైనల్గా ఇప్పుడు మరి చెప్పొచ్చు, లాస్ట్ టైటిల్ కార్డ్ లాస్ట్కి ఒక టైటిల్ కార్డ్ వేసాం కదా సార్, ఎవరు కనెక్ట్ అవ్వరు సార్ దానికి? అందరం చెప్పొచ్చు. సో అంటే గుడ్ బైస్ అనేవి మన లైఫ్లో చాలా కామన్ సార్. మనిషి అన్న ఏ మనిషి కనెక్ట్ అవ్వడు సార్. మనందరం మనుషుల్ని కోల్పోతాం, ఏదో పాయింట్లో కోల్పోతాం. అండ్ బేసిక్గా రేపేంటో నిజంగా మనకు తెలియదు సార్. ఈరోజే మన చేతిలో ఉంది. మనం ప్రేమించిన మనుషులకి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు I love యూలు చెప్పండి, thank యూలు చెప్పండి, ముద్దులు పెట్టేసుకోండి, హగ్ చేసుకోండి. ఎందుకంటే రేపు నిజంగా మన చేతిలో లేదు. Life is all about sudden goodbyes, handle with care అనేది లాస్ట్ కోట్. సో అది నాకు బాగా కనెక్ట్ అయింది సార్. అది ఎవరు కనెక్ట్ అవ్వని మనిషి ఎవరు ఉంటారు చెప్పండి? Yeah, so I feel like that was the main reason I wanted to do the film. And అంతే సార్.
అంటే కాదు, గట్ ఫీలింగ్ రావాలి కదా. ఇప్పుడు నువ్వు ఈ క్యారెక్టర్ నేను పండించగలను 100% అన్న ఒక గట్ ఫీలింగ్ అసలు ఏ పాయింట్లో నువ్వు గెయిన్ చేయగలిగావు? సినిమా చూసే అడుగుతున్న ప్రశ్న ఇది. ఎందుకంటే the second half is total ఎంత వాలటైల్గా ఉందంటే you are sinking సినిమాలో నీ character in the sense, but you performed so well.
Thank you sir, thank you sir.
ఆ గట్ ఫీలింగ్ ఎలాగ అసలు జనరేట్ అయింది? డైరెక్టర్ చెప్పగానే అయ్య బాబు ఇది ఎక్కడ గొడవ అయ్యా బాబు, హీరోయిన్ చచ్చిపోద్ది అంటున్నావు, లిప్ లాక్లు గట్ట అన్న ఫీలింగ్ రాకుండా what has really given you that gut అన్నది నాకు కనిపించింది.
అదే సార్, డెఫినెట్గా సినిమాలో కోర్ పాయింటే ప్రీ రిలీజ్ రివీల్ చేయిందే. బేసిక్గా గుడ్ బైస్ అనేదే సార్ మెయిన్ నాకు ఇన్స్పిరేషన్ ఈ సినిమా నాకు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారనేది నా confidence. And as a performer అంటారా, I really want be humble about this, but ఆ గట్ ఫీలింగ్ నాకు 15 years నుంచి ఉంది సార్. గట్ ఫీలింగ్ ఏ రోజు పోలేదు, కాన్ఫిడెన్స్ ఏ రోజు పోలేదు, ఎప్పుడు డిప్ అవ్వలేదు.
ఓ గ్రేట్ గ్రేట్.
లేకపోతే చాలా నేర్చుకున్నాను సార్, చాలా నేర్చుకున్నాను. And I'm just continuing with lot of clarity.